So bro, recently two days back కింద మన ఎవరైతే iBomma క్రియేటర్స్ ఉన్నారో, సో ఇది రైట్ అంటారా వాళ్ళు చేసింది ముమ్మాటికి?
బాయ్. యాక్చువల్గా ఒక పక్క చూసుకున్నట్లయితే రైటే, కాకపోతే నాకు రైట్ కాదు. ఎందుకంటే నైట్ పూట రెండు గంటలు ఓపెన్ చేసి సినిమా చూడాలంటే నాకు థియేటర్ ఓపెన్ కాదు ఇక, నాకు అయిపోమో అయిపోయింది. ఏమంటారా?
అది ఓటీటీ ప్లాట్ఫామ్ ఉన్నాయి కదా, లైక్ అమెజాన్, నెట్ఫ్లిక్స్, ఆహా అలాంటివి ఉన్నాయి కదా.
సబ్స్క్రైబ్ చేసుకోమంటున్నారు కదా, డబ్బులు కట్టాలి వాళ్ళకి.
అంటే ఇప్పుడు see, మీరు ఇదే క్వశ్చన్ ఇది అలా అడిగితే ఇప్పుడు వాళ్ళు కూడా మూవీ అంటే డబ్బులు పెట్టే కదా తీశారు మూవీస్.
ఎవడు తీయమన్నాడు? మేము మేము తీయమన్నాం, ఇదే అండి మేము తీయమన్నాం, ఏంది మేము చూస్తామని చెప్పాను. వాళ్ళు గుద్ద వాళ్ళు డబ్బులు ఎక్కువ కాబట్టి వాళ్ళు తీసుకుంటున్నారు. మాకు మాకేం పని లేక మేము iBommaలు ఏది ఫ్రీగా వస్తే చూసుకుంటాం మేము. వాళ్ళు డబ్బులు సంపాదించుకోవడానికి వాళ్ళు తీసుకుంటున్నారు. మేము ఇప్పుడు నాకు డబ్బులు లేనప్పుడు నేను ఆటోమేటిక్గా iBommaకి వెళ్తా, గూగుల్లో డైరెక్ట్ చూసేసి సెర్చ్ చేసి సల్లారని చూస్తా వచ్చేసిద్ది. అంతేగాని నువ్వు పట్టుకో కానట్లేదు, నువ్వు పట్టుకున్నా కూడా ఇలాంటి బొప్పలు కదా పెప్పలు కూడా వస్తాయి. ఏం అర్థమవుతుందా? అడిపోయి మీరు మాట్లాడినంత మాత్రాన వాళ్ళు ఏమన్నా మిమ్మల్ని మించిన వాళ్ళు, అర్థమవుతుందా?
కాదు కానీ కట్టడి చేయాలి.
హిట్ ఫోర్ లో నార్మల్గా వచ్చేసి వాడు అది ఉంటది కదా భయ్యా, ఆడికి వెళ్ళేసి మనోడు నలుగురు పట్టుకొని చూడు, అట్లా పట్టుకున్నట్టు వీళ్ళు. ఈసారి అరుణాచల్ ప్రదేశ్ కాదు, తేసిపోయి అండమాన్ జైలు పెడతారు. అండమాన్ ఉంటది కదా అడవులలో, ఆ అడవులలో ఆ సైబర్ వెతుకోవాలి. ఆ ఎత్తుకోవాలంటే ఆటోమేటిక్గా వాడు ముసలి రావాలి ఇంకా. సో మానుకోండి. సో మీకు మంచిది, మాకు మంచిది. మీ బతుకు మీరు బతుకోండి, మా బతుకు మేము బతుకుతాం. మీ డబ్బులు సంపాదించుకోండి, మేము హ్యాపీగా ఫుల్ ఎంజాయ్ చేస్తాం. నైట్ పూట రెండు గంటలకి iBommaలు ఓపెన్ చేసి సినిమా చూస్తాం, ఓకేనా?
iBomma iBomma అనేది దానివల్ల ఎందుకంటే ఇంతకు ముందు మూవీస్ అనేవి మనకి హండ్రెడ్ డేస్ అట్లా ఆడాయి అనమాట. ఇప్పుడు only four five days one week లోనే మనకి మూవీ ఆటోమేటిక్గా మూవీ థియేటర్లో రన్ అవ్వ ఎంత మంచి మూవీ అయినా ఎంత పెద్ద హిట్ అయినా పాన్ ఇండియా సినిమా అయినా సరే iBommaలో వచ్చేస్తుంది. ఒక రెండు మూడు రోజుల్లో హెచ్డి ప్రింట్ క్వాలిటీ ప్రింట్ తోటి వస్తుంది iBomma కానీ Movie Rules కానీ ఇవన్నీ కూడా. దీనివల్ల నిర్మాతలు తర్వాత హీరోస్ కూడా కొంచెం అనుకున్న స్థాయిలో కలెక్షన్ రావటం గట్రా కొంచెం ఇబ్బందిగా ఉంది. అది ఇన్ని రోజులు బట్టి వాళ్ళు పట్టించుకోలేదు. ఈ రోజు వాళ్ళకి టీం అంతా వెళ్ళి చిరంజీవి గారు, నాగార్జున గారు, నాని గారు, తర్వాత ఇంకా వెంకటేష్ గారు వెళ్ళి సైబరాబాద్ ఏదో మొత్తం సంథింగ్ వెళ్ళి కొంచెం కలవడం జరిగింది ఈ రోజు. దీని మీద కట్టడి చేయాలి. ఇంకో విషయం ఏంటంటే
కానీ సామాన్య ప్రజల మీద ఎఫెక్ట్ కొట్టే ఉందా అంటే,
అది సామాన్య ప్రజలంటే టికెట్ విషయం అనేది మూడు రోజులు పోయిన తర్వాత ఆటోమేటిక్గా టికెట్ రేట్లు తగ్గిస్తున్నారు కదా, వెళ్ళి ఆటోమేటిక్గా అప్పుడు చూడొచ్చు. అభిమాని అనేవాడు ఏంటంటే ఫస్ట్ డే నువ్వు టికెట్ ఎంత పెట్టినా తగ్గించినా తగ్గించకపోయినా అభిమాని అనేవాడు ఆ రోజు వెళ్ళి సినిమా చూస్తాడు. మూవీ కంపల్సరీగా మిడ్ నైట్ షో కానీ బెనిఫిట్ షో కానీ లేకపోతే ప్రీమియర్ షోలు కానీ ఏ షో వేసినా సరే చూస్తారు. కాబట్టి దానివల్ల ప్రాబ్లం లేదు. చూసినా చూడకపోయినా ఇది సామాన్య ఇప్పుడు సామాన్యంగా ప్రజలు ఉంటారు, వాళ్ళకి ఇది సామాన్యంగా మనకు మార్కెట్లో దొరికే బ్లాక్ వస్తువులు గట్రా కాదు కదా. మూవీ అనేది ఏంటంటే ఎంటర్టైన్మెంట్, అది చూసినట్టు చూడకపోయినట్టు.
కానీ ప్రజలు అలా అంటలేదు కదా. ఇప్పుడు వాళ్ళు డబ్బులు పెట్టి వాళ్ళు చూసుకుంటున్నారు, సో వాళ్ళు బాగా అంటే డబ్బులు ఎక్కువ సంపాదించుకుంటున్నారు. కానీ సామాన్యులు అట్లా కాదు కదా.
సో ఇప్పుడు వాళ్ళు వాళ్ళ కాడికి వెళ్ళేసి టికెట్ తీసుకుని డబ్బులు తీసుకుని పాప్కార్న్ సరికి వెయ్యి రూపాయలు అవుతుంది కదా.
కాస్ట్ తగ్గించలేదు కదా, డే బై డే టికెట్లు పెరిగిపోతుంది.
ఇప్పుడు ఇప్పుడు ఏమనుకుంటున్నావు?
కాస్టులు తగ్గే తగ్గేసినప్పుడు మూవీస్ కూడా ఆటోమేటిక్గా బడ్జెట్లు అనేవి వెయ్యి కోట్లు అంటున్నారు, ఐదు వందల కోట్లు అంటున్నారు. దాన్ని బట్టి ఒక త్రీ ఫోర్ డేస్ ఆటోమేటిక్గా గవర్నమెంట్ అనే వాళ్ళకి కూడా పర్మిషన్స్ ఇస్తున్నాయి, దాన్ని బట్టి పెంచుకుంటున్నారు. వెళ్ళి చూసేవాళ్ళు చూస్తున్నారు, దానివల్ల ఎవరికి ఇబ్బంది ఏం లేదు. అభిమానాన్ని కూడా అలాగనే వెయ్యి రూపాయలు పెట్టి చూస్తాడు, ఐదు వందలు పెట్టి చూస్తాడు. దాని ఉంది. ఇంతకుముందు ఎప్పుడు పది ఏళ్ల క్రితం బ్లాక్లో రెండు వేలు ఐదు వందలు పెట్టి కూడా టికెట్ కొనుక్కుని చూసిన వాళ్ళు లేరా? ఇప్పుడు కొత్త ఏముంది దాంట్లోనూ? ఎవరు నష్టపోకూడదు. ఎందుకంటే రెండు రోజులు పెద్ద పెద్ద మూవీస్ వందల వందల కోట్లు పెట్టి సినిమాలు తీస్తున్నారు. అది మనకి రెండు మూడు రోజుల్లోనే మనకి హెచ్డి క్వాలిటీతో ప్రింట్ రావడం అనేది నిర్మాతలకే నష్టం జరిగింది కదా. మూవీ ఇండస్ట్రీ అనేది చాలా మంది దాని మీద ఆధారపడి వర్కర్స్ కానీ యూనియన్స్ రకరకాల ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్ దాంట్లో పనిచేస్తూ ఉంటాయి, అందరూ పని చేసుకుంటూ ఉంటారు. ఇలా మూవీస్ అనేది మనకి ఇంతకుముందు వంద రోజులు ఆడే మూవీ కూడా కనీసం వన్ వీక్ టూ త్రీ డేస్లోనే మూవీ మీకు హెచ్డి ప్రింట్ అనేది మనకి మొబైల్స్లో రావటం వల్ల చాలా కొంచెం ఇబ్బందే. సామాన్యులకి ఏంటంటే అది బాగానే ఉంటుంది, ఎందుకంటే వాళ్ళు అంత టికెట్ పెట్టుకోలేరు కాబట్టి చూస్తారు, దీనివల్ల వాళ్ళు నష్టపోతారు కదా.
కానీ వాళ్ళు కానీ వాళ్ళు పెట్టిన మామూలు బడ్జెట్ కంటే ఎక్కువ బడ్జెట్ వన్ డేలో వచ్చేస్తుంది కదా, ఇంకెందుకు మామూలుగా మళ్ళీ వంద రోజులు వెయిట్ చేయాలి?
అయితే మీరు కూడా ఒక వంద కోట్లు పెట్టి సినిమా తీయండి, మీకు కూడా రెండు వందల కోట్లు వచ్చేస్తాయి. దీంట్లో ఇబ్బంది ఏముంది? మీరు కూడా తీసుకోండి, మీకు కూడా ఉందిగా నమ్మకం ఉంది కదా.
అంటే అంటే నువ్వు అంటే నువ్వు హీరోలు సపోర్ట్ చేస్తున్నావు ఇప్పుడు, సామాన్యుల ప్రజలకి నువ్వు సపోర్ట్ చేయట్లేదు.
నేను హీరోలు కానీ కాదు, ఇక్కడ సమస్య వచ్చినప్పుడు సమస్య గురించి మాట్లాడుతున్నాను. నేను ఎవరికీ సపోర్ట్ చేయట్లే, నేను ఎవరికీ సపోర్ట్ చేయను.
అంటే ఇప్పుడు నువ్వు ఏ ఇప్పుడు iBommaకి వెళ్తావా, థియేటర్కి వెళ్తావా?
నేను నాకు నచ్చిన హీరో, నాకు నచ్చిన మూవీ వచ్చిందనుకో, నేను థియేటర్కి వెళ్ళి ఎంజాయ్ చేస్తా, లేకపోతే వెళ్ళను, అంతే కదా.
అంటే నచ్చిన మూవీకి వెళ్తావు నువ్వు, రిమైనింగ్ iBommaకి వెళ్తావు అంతే కదా?
ఇప్పుడు నచ్చిన ఆహారమే కదా నువ్వు కూడా తింటావు, అలాగే మూవీ కూడా అంతే, ఎంటర్టైన్మెంట్. మనకు నచ్చిందంటే వెళ్ళి తింటాం, చూస్తాం, అంతే.
సో అంటే ముమ్మాటికి ఏదైతే తెలంగాణ డిపార్ట్మెంట్ మన సైబర్ క్రైమ్స్ కానీ ఈటీవీ వాళ్ళు ఎవరైతే వాళ్ళు చేసింది రైట్.
అది ఇంతకు ముందే చేయాలి బ్రో వీళ్ళు, ఇప్పుడు చాలా లేట్ చేశారు. ఎందుకంటే చాలా దారుణం ఇది. మూడు రోజులు రెండు రోజులు మన త్రూ రిలీజ్ అయిన టూ త్రీ డేస్లోనే మూవీ అనేది ఆటోమేటిక్గా ఇలాగ iBomma హెచ్డి ప్రింట్ రావడం అనేది.
ఈ iBomma అనేది ఒక వెబ్సైట్ ఎలాంటిది అంటే పైరసీ, అది మీకు తెలుసు. ఒకటి చెప్తా చూడండి, మీరు ఎంతో కష్టపడి మీరు ఎంతో ఒక జాబ్ కోసమో దేనికోసమో ప్రయత్నించి అది తీరా వేరే వాళ్ళకి ఇస్తే మీకు ఎలా ఉంటుంది? నచ్చదు, ఎవరికి నచ్చదు. ఒక ప్రొడ్యూసర్ సినిమా ప్రొడ్యూస్ చేసి, ఒక డైరెక్టర్ సినిమా డైరెక్షన్ చేసి, ఒక హీరో సినిమాలో యాక్ట్ చేసి, పక్కన ఉన్న కో ఆర్టిస్టులు యాక్ట్ చేసి, ఇంతమంది కలిసి యాక్ట్ చేసి ఒక సినిమాని ఒక థియేటర్కి వెళ్ళి అక్కడ చూడమని చెప్తే, లేదు లేదు థియేటర్లో కాదు మేము పైరసీలో రిలీజ్ చేస్తామని చెప్పేసి అన్నాం. ఎంతవరకు కరెక్ట్? ఇక్కడ ప్రొడ్యూసర్కి ఎంత లాస్ ఉంటుందో చెప్పండి. ఇక్కడ మనీ మ్యాటర్ అండి, టైం పాస్ కోసం కాదు సినిమాలు తీసేది. వాళ్ళు ఎంతో ఉంటారు, ఎంతో మంది కో ఆర్టిస్ట్ ఉంటారు, టెక్నీషియన్స్ ఉంటారు, రైటర్లు ఉంటారు, రైటింగ్ డిపార్ట్మెంట్ ఉంటుంది, ఫుడ్ నుంచి బెడ్ దాకా ప్రతి చూసుకుంటారు ప్రొడ్యూసర్. అలాంటి ప్రొడ్యూసర్లు ఉన్నప్పుడు అంత థియేటర్కి వెళ్ళి వెళ్ళి వాళ్ళ కలెక్షన్ వాళ్ళు రాబట్టుకుంటుంటే మీరు మేము అదంతా వద్దు, ఒక దొంగదారిలో వెళ్ళి మేము iBommaలో వదిలేస్తామంటే ఎలా, ఎంతవరకు కరెక్ట్? అది తప్పు, ముమ్మాడి తప్పు. నీ నీ కష్టం నీ కష్టం నీది, నీ కష్టం నీకు నష్టం కలిగించకూడదు ఎప్పుడు. నీ కష్టం ఎప్పుడైనా నీకు నష్టం కలిగించకూడదు. నీ కష్టం ఎప్పుడు నీకు నష్టం కలిగించకూడదు.
నీ నీ కష్టం ఎప్పటికైనా నష్టం కాకూడదు. అదే నేను స్పష్టంగా చెప్తున్నా ఇప్పుడు. ఓకే, అర్థమైందండి? అదే నేను స్పష్టంగా చెప్తున్నా మీకు.
Connected.
ఈ ఇలాంటి పైరసీలు రావడం వల్ల ఎంత ఇబ్బంది అవుతుందండి ప్రొడ్యూసర్లకు కానీ సినిమా వాళ్ళకి కానీ. తప్పు తప్పే కదండి. ఏదో ఒక సినిమా థియేటర్ నుంచి వెళ్ళిపోయినాక ఆ సినిమా ఒక హండ్రెడ్ డేస్ కంప్లీట్ అయిపోయినాకనో లేకపోతే ఒక థౌసండ్ డేస్ కంప్లీట్ అయిపోయినాకనో ఆ వెబ్సైట్లో ఏదో పెట్టుకొని అక్కడ పెట్టచ్చు సినిమాలు, అంతగా చూడాలనిపిస్తే ఆల్రెడీ టీవీలో వచ్చినాక తర్వాతైనా. కానీ అక్కడ థియేటర్లో ఆడుతున్నప్పుడు మీరు అలా పెట్టడం చాలా తప్పు. ఇది ముమ్మాటికి తప్పు. ఇది చేసేవాళ్ళు నిజంగా ఒకసారి మీరు ఆలోచించుకోండి, మీ కష్టం అవతల తీసుకుంటే ఎలా ఉంటుందో అది అనుభవించండి, మీకు తెలుస్తుంది. ఇది ముమ్మాటికి తప్పు. అరెస్ట్ చేయడం కరెక్ట్, పైరసీ చేయడం ముమ్మాటికి తప్పు. ఇంతటితో మార్చుకోండి. థియేటర్లకు వెళ్ళి సినిమాలు జనాలు చూసే రోజులు పోయినాయి. అందరు కలిసి ఫ్యామిలీతో వెళ్ళి ఎంజాయ్ చేసే రోజులు పోయినాయి మీ వల్ల. చెప్పాలంటే అమెజాన్ ప్రైమ్ అది అది డిఫరెంట్, అది ఓకే వదిలేసి తర్వాత ఇలా మీరు పైరసీ చేయడం ఎంతవరకు కరెక్ట్? ఇది తప్పు, ముమ్మాటి తప్పు. నీ కష్టం ఒకరి కష్టం నష్టం కాకూడదు.
Disconnected.
ఇదే నేను స్పష్టంగా చెప్తాను.